భూపాలపల్లి మంజూరు నగర్ లోని శ్రీ వేంకటేశ్వర స్వామి దేవాలయంలో గత 2 రోజులుగా భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ ద్వితీయ వార్షికోత్సవ పవిత్రోత్సవ కార్యక్రమంలో భాగంగా పవిత్రోత్సవ రెండవ రోజు ఉదయం విశ్వక్సేన పుణ్యవచన, స్వామివారికి నిత్య హోమం, అభిషేకం, పవిత్ర అభిమంత్రణ, ఉక్త హోమాలు, పవిత్రాల సమర్పణ, తీర్థగోష్ఠి కార్యక్రమాలు వేద పండితులు శ్రీ భవన నారాయణాచార్యులు వారి బృందం నిర్వహించారు.
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త అక్షయవరద మత్స్యవతార గోవింద హరి గోవింద విరజాతిరస్కార్థన సారథి బంధన సప్తగిరీశ కొండలవాడ ఏడుకొండలవాడ ఏక స్వరూప ఏక స్వరూప.